జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కూడా రాజశేఖర్ రెడ్డి గారికి అంత ఇష్టమైన ప్రాజెక్ట్ అది అని తెలిసి కూడా రాజశేఖర్ రెడ్డి గారు వైజాగ్ స్టీల్స్ కోసం, క్యాప్టివ్ మైన్ కోసం ప్రయత్నించడమే కాకుండా, ఆర్థికంగా ఆదుకోవడమే కాకుండా రాజశేఖర్ రెడ్డి గారు అంతా వైజాగ్ స్టీల్ కోసం చేస్తే ముఖ్యమంత్రిగా ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఫింగర్ కూడా ఎత్తలేదు వైజాగ్ స్టీల్ని కాపాడడం కోసం. ఎందుకు అని అడుగుతున్నాం. వైజాగ్ స్టీల్ నష్టాలలో ఉందా అన్నట్టుగా ఆ గ్రూపుల ఆర్గనైజేషన్లు వచ్చి మాట్లాడితే అయ్యో నష్టాలలో ఉందా అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు గారేమో నోరిప్పకుండా వాళ్ళ వాళ్ళ చేత కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్స్ ఇప్పిస్తున్నారు. చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నాం, చంద్రబాబు గారే మాట్లాడాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు గారే ఢిల్లీలో మీడియా కాన్ఫరెన్స్ పెట్టి ఢిల్లీ పెద్దలు కూటమి అందరూ కలిసి వైజాగ్ స్టీల్ ప్రైవేటైజ్ చేయబోము అన్న కాన్ఫిడెన్సు అన్న మాట ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర నాయకుడిగా 2 సార్లు గెలిచిన నాయకుడు. అలాంటి నాయకుడికి రాజకీయాలు ఆపాదిస్తూ, గెలుపు ఓటములను ఆపాదిస్తూ ఈరోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారు టీడీపీ గూండాలు. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం. రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రం కోసం ఎన్నో అద్భుతమైన పథకాలు చేయడం నిజం కాదా? మన రాష్ట్ర ప్రజల కోసం తాను బతికినంతకాలం సేవలు చేస్తూ, పోరాటాలు చేస్తూ బతకడమే కాకుండా చచ్చిపోయేటప్పుడు కూడా ఆఖరికి రచ్చబండకని వెళ్ళి ప్రజల కోసం తప్పించి చనిపోయిన మాట వాస్తవం కాదా? మరి అలాంటప్పుడు అంత పెద్ద మనిషి, అంత మంచి మనిషి అయిన రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల జోలికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకు వెళ్తున్నారో చంద్రబాబు గారు వాళ్ళ నాయకులు సమాధానం చెప్పాలి. రాజశేఖర రెడ్డి గారు ఏదో వైసీపీ నాయకుడు అన్నట్టుగా వ్యవహరించడం జరుగుతుంది. వైసీపీ వాళ్ళు హత్యా రాజకీయాలు చేసుండొచ్చు, గుండా రాజకీయాలు చేసుండొచ్చు, కక్ష రాజకీయాలు చేసుండొచ్చు, మేము కాదంటం లేదు. కానీ దానికి రాజశేఖర రెడ్డి గారికి ఏమిటి సంబంధం అని అడుగుతున్నాం. వైఎస్ఆర్సీపీ అంటే యువజన శ్రామిక రైతు పార్టీ.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి పార్టీ కాదది. వైసీపీలో రాజశేఖర్ రెడ్డి గారు లేరు, రాజశేఖర్ రెడ్డి గారి పథకాలు లేవు, రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టే వాళ్ళు లేరు. మరి అలాంటప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాలను ఎందుకు పగలగొడుతున్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకసారి ఆలోచించాలి. రాజశేఖర్ రెడ్డి గారిని, ఆయన ఆశయాలని నిలబెట్టే వాళ్ళే అయితే రాజశేఖర్ రెడ్డి గారు తలపెట్టిన జలయజ్ఞంని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు విస్మరించారు? రాజశేఖర్ రెడ్డి గారు తన ప్రాణం కంటే ఎక్కువ నేను ఇందుకోసమే పుట్టాను, జలయజ్ఞం కోసమే పుట్టాను అని రాజశేఖర్ రెడ్డి గారు అంతగా జలయజ్ఞం కోసం తపిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు 6 నెలల్లో జలయజ్ఞం మొత్తం పూర్తి చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక్క ప్రాజెక్టు కూడా ముట్టుకోలేదు. మరి వైసీపీలో రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారో లేదో ఆలోచన చేసుకోవాలి. రాజశేఖర్ రెడ్డి గారి ఎంతో ఇష్టమైన ఫీజు రీయింబర్స్మెంట్, ఇలాంటి పథకాలకు కూడా వైసీపీ ఈ రోజు వరకు కూడా, అధికారంలోంచి దిగిపోయే రోజు వరకు కూడా 4,000 కోట్లు బాకీ పడింది. చిక్కీలకు, స్కూల్ యూనిఫాములకు, ఆఖరికి కోడిగుడ్లకు కూడా బిల్లులు కట్టలేదట. మరి అలాంటప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టే పార్టీ వైసీపీ పార్టీ అని ఎందుకు అనుకుంటున్నారు? అది కాదు కాబట్టే ఈరోజు ప్రజలు వైసీపీకి అంత బుద్ధి చెప్పారు, గోతి తీసి పాతి పెట్టడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాం, వైసీపీ అంటే యువజన శ్రామిక రైతు పార్టీ, వైఎస్ఆర్ పార్టీ కానే కాదు. రాజశేఖర రెడ్డి గారికి వైసీపీ పార్టీకి అసలు సంబంధమే లేదు. రాజశేఖర రెడ్డి గారు is a tall leader of the Congress party. Congress party ముఖ్యమంత్రిగా 2 సార్లు కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా అధికారంలోకి తీసుకొచ్చిన గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు is a Congress man. He lived a Congress man and he died a Congress man. He was faithful to the Congress party, and as much as he was faithful to the Congress party, the Congress party was also faithful to Rajasekhar Reddy garu. And 2 సార్లు ముఖ్యమంత్రిని చేసింది. రాజశేఖర రెడ్డి గారి కోరిక మేరకు రుణమాఫీ అయితేనేమి, ఉపాధి హామీ పథకం అయితేనేమి, ఇలాంటివి ఎన్నో రాజశేఖర రెడ్డి గారి ద్వారా కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేయగలిగింది. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాబట్టే కాంగ్రెస్ పార్టీ సేవకుడు కాబట్టే, కాంగ్రెస్ పార్టీ ఎలా ఆలోచన చేస్తుందో అలా ఆలోచన చేశాడు కాబట్టే అంత అద్భుతమైన పథకాలు, ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, ఆరోగ్యశ్రీ అయినా, ఇందిరమ్మ ఇళ్ల పథకమైనా, ఇలాంటివి ఎన్నో పథకాలు బీదవారి కోసం, అట్టడుగున ఉన్న వర్గాల కోసం రాజశేఖర రెడ్డి గారు చేయగలిగారు అంటే ఇవన్నీ కాంగ్రెస్ మ్యాన్గా రాజశేఖర రెడ్డి గారు చేశారు. మళ్ళీ చెప్తున్నాం, ఈరోజు కాంగ్రెస్ మ్యాన్గా రాజశేఖర రెడ్డి గారు నిలిచారు, బతికారు, అలాగే చచ్చిపోయారు. వైసీపీ పార్టీని అడుగుతున్నాం, మొన్న YCP party Congress party TDP పార్టీకి తోక పార్టీ అన్న కమెంట్ చేశారు. మేము కాదు తోక పార్టీ, బీజేపీ పార్టీకి తోక పార్టీ వైసీపీ పార్టీ. అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు వైసీపీ పార్టీ బీజేపీ పార్టీకి ఊడిగలు చేసింది. ఎక్కడ వాళ్ళకి ఏ అవసరం ఉంటే ఆ బిల్లుకు అప్పుడు అక్కడ మద్దతు ఇచ్చారు. బీజేపీ పార్టీకి సంబంధించిన ఏ బిజినెస్ మ్యాన్ ఉన్నా, ఏ నాయకుడున్నా, రాజ్యసభ కావాలంటే రాజ్యసభ, టీటీడీ కావాలంటే టీటీడీ, ఏది పడితే అది బీజేపీకి తొత్తులుగా పనిచేసిన పార్టీ వైసీపీ పార్టీ. అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టడమే కాకుండా రాష్ట్ర భవిష్యత్తును కూడా తాకట్టు పెట్టిన పార్టీ వైసీపీ పార్టీ, బీజేపీ పార్టీకి. అధికారంలో 5 సంవత్సరాలు ఊడిగలు చేయడమే కాకుండా ఇప్పుడు కూడా స్పీకర్ విషయంలో, మొన్న జరిగిన స్పీకర్ ఎన్నికల విషయంలో మళ్ళీ అదే బీజేపీ పార్టీకి మద్దతిచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. మణిపూర్ ఘటనలతో సహా మొత్తం ఏది చూసుకున్నా కూడా బీజేపీ పార్టీతోనే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి బీజేపీ పార్టీకి తొత్తుగా ఉన్నది, తోక పార్టీగా ఉన్నది, ఉంచుకున్న పార్టీగా ఉన్నది వైసీపీ పార్టీ. మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఒక నిబద్ధత కలిగిన పార్టీ, నిజాయితీ ఉన్న పార్టీ. మేము ఎవరికి అక్రమంగా ఏ పార్టీతో పొత్తులు పెట్టుకోలేదు, సంబంధాలు పెట్టుకోలేదు వైసీపీ పార్టీ లాగా. మళ్ళీ చెప్తున్నాం, రాజశేఖర్ రెడ్డి గారు is a Congress man. Telugu Desam party నాయకుల్ని, కార్యకర్తలకి అందరికీ కూడా హెచ్చరిస్తున్నాం, రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాల జోలికి వెళ్ళకండి. వైసీపీకి వైఎస్ఆర్కి సంబంధం లేదు. యువజన శ్రామిక రైతు పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. రాజశేఖర్ రెడ్డి గారు is a Congress man. Rajasekhar Reddy గారి విగ్రహాల జోలికి మళ్ళీ వెళ్లారు అంటే నేనే వెళ్ళి ఆ విగ్రహాల దగ్గర ధర్నా చేస్తా. ఏ ఊర్లో మీరు బద్దలు కొడతారో ఆ ఊరికి వచ్చి, ఊరి ఊరికి వచ్చి నేను ధర్నాలు చేసి మిమ్మల్ని బద్నాం చేస్తాం. అంతేకాదు, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇదే హత్య రాజకీయాలు, ఇదే కక్ష రాజకీయాలు, ఇదే గుండా రాజకీయాలు వల్ల ప్రజలు విసుకెత్తి వైసీపీ పార్టీకి గోయి తీసి పాతి పెట్టడం జరిగింది. మళ్ళీ అదే తెలుగుదేశం పార్టీకి జరగకుండా చూసుకోండి. Thank you very much.
కాదమ్మా, కాంగ్రెస్ పార్టీ ఎవరికి తోక పార్టీగా మేము ఎవరికి ఎప్పుడూ వ్యవహరించలేదు కదా. మీరు ఎట్లా నిరూపిస్తారు మేము తోక పార్టీ అని? నేను ఇన్ని ఉదాహరణలు ఇస్తున్నా కదా, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి ఎలా తోక పార్టీగా మారారు, ఎలా తోక పార్టీగా ఉన్నారు అని నేను ఇన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చా, ఇన్ని ఇన్స్టెన్సెస్ ఇచ్చా కదా. మణిపూర్ అయితేనేమి, స్పీకర్ అయితేనేమి, మీరు బీజేపీ పార్టీ వాళ్ళకి అధికారం ఇవ్వడం అయితేనేమి, మీరు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు బిజినెస్ ఇవ్వడం అయితేనేమి, ఇవన్నీ మేము చెప్తున్నాం. మీరు నిరూపించండి. నేనే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ తెలుగుదేశం పార్టీకి తోక పార్టీగా ఉన్నారు? ఒక్క చోట అంటే ఒక్క చోట కూడా మేము బీజేపీ పార్టీకి కానీ, తెలుగుదేశం పార్టీకి కానీ, పవన్ కళ్యాణ్ పార్టీతో కానీ మాకు ఎటువంటి వైసీపీ పార్టీతో కూడా ఎటువంటి సంబంధాలు లేవు, లేవు, లేవు. Congress party is the only opposition in the state of Andhra Pradesh because ఒక పక్క బీజేపీ పార్టీ ఉంది, ఆ బీజేపీ పార్టీతోనే కలిసి ఉన్నారు తెలుగుదేశం పార్టీ అయినా, వైసీపీ పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా. బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజు వరకు కూడా రాజ్యం ఏలుతుంది. కారణం ఏమిటి అంటే బీజేపీకి అర్థం ఆంధ్రప్రదేశ్లో బాబు, జగన్, పవన్ కాబట్టి. వీళ్ళలో ఏ ఒక్కరు అధికారంలో ఉన్నా బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నట్టే. ఎందుకంటే బీజేపీ పార్టీతో వీళ్ళు పొత్తులు పెట్టుకున్న పార్టీలు, ఒకరు సక్రమంగా పెట్టుకుంటే ఇంకొకరు అక్రమంగా పెట్టుకున్న పార్టీలు, అంతే తేడా. ఒకరు బహిరంగంగా పెట్టుకుంటే ఇంకొకరు రహస్యంగా పెట్టుకున్నారు, అంతే తేడా. కానీ ఆ మొత్తం బీజేపీతోనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారైనా, చంద్రబాబు గారైనా, జనసేన పవన్ కళ్యాణ్ గారైనా ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన నిలబడింది, ప్రతిపక్షంలో నిలబడిన పార్టీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో.
రాజశేఖర రెడ్డికి వైసీపీకి సంబంధం లేదంటారు. వాళ్ళు ఏకంగా రాజశేఖర రెడ్డి ఫోటో ఫ్లాగ్లోనే పెట్టుకున్నారు. రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి. అంటే కాంగ్రెస్
రాజశేఖర్ రెడ్డి గారి ఫోటోను ఇక్కడ అక్కడ పెట్టుకుంటే సరిపోదయ్యా, ఇక్కడ ఉండాలి. ఇక్కడ ఉంటే రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు ఈరోజు నిలబడిండు.
దాని మీద.
ఇక్కడ లేదు కాబట్టే రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞాన్ని గాల్లోకి వదిలేశారు, రాజశేఖర రెడ్డి గారి ఫీజు రీయింబర్స్మెంట్ గాల్లోకి వదిలేశారు. ఇక్కడ లేదు కాబట్టే రాజశేఖర రెడ్డి గారి ఆరోగ్యశ్రీకి కూడా బాకీలు పెట్టారు. రాజశేఖర రెడ్డి గారు అని అంతగా చెప్పుకుంటున్నారు కదా, మరి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి మొన్న జరిగిందయ్యా, 75వ వర్ధంతి. ఏం చేశారు? ఏం చేశారో చెప్పండి. 75వ జయంతి మొన్న జరిగింది. 75వ జయంతి రాజశేఖర రెడ్డి గారు ఎంత గొప్పగా చేసి ఉండాలి. మరి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు 75వ జయంతి కోసం? ఇడుపులపాయకి వెళ్ళారు. అక్కడ 5 నిమిషాలంటే 5 నిమిషాలు కనీసం కూర్చోలేదు, నిలబడ్డారు. రాజశేఖర రెడ్డి గారికి తూతూ మంత్రంలాగా అక్కడ ఏదో నివాళులు అర్పించామని చెప్పుకున్నారు, అంతే. అంతేనా? సొంత తండ్రి కదా, 75వ జయంతి చేయాల్సింది అంతేనా?
ఎందుకు సిద్ధం సభలని పెద్ద పెద్ద సభలు పెట్టారే మీరు? పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టుకున్నారు కదా, కోట్లు ఖర్చు పెట్టారు కదా, ఒక్కొక్క సభకి 30 కోట్లు 40 కోట్లు ఎంత ఖర్చు పెట్టారు సిద్ధం సభలకు? మరి రాజశేఖర రెడ్డి గారి కోసం ఒక సభ ఎందుకు పెట్టలేదు మీరు? 75వ జయంతి కోసం కనీసం ఒక సభ పెట్టడం కాదు కదా, కనీసం వైసీపీ నాయకులు కార్యకర్తలైనా కలిసి నివాళులు అర్పించారా? ఏం చేశారు మీరు? ఇలాగైనా రాజశేఖర రెడ్డి గారి జయంతి జరుపుకోవాల్సింది. 75వ జయంతి కదా, స్పెషల్ కాదా? మీకేం అనిపించలేదా? మా నాయకుడు కాబట్టే, మా తండ్రి కాబట్టే, మా కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసుకుంది కాబట్టే రాజశేఖర రెడ్డి గారి కోసం మేము అంత పెద్ద సభ పెట్టడం జరిగింది. దానికి పెద్ద పెద్ద నాయకుల్ని, ముఖ్యమంత్రులతో సహా, పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళతో సహా, మంత్రులతో సహా రప్పించడం జరిగింది. సోనియా గాంధీ గారు అయితేనేమి, రాహుల్ గాంధీ గారు అయితేనేమి, రాజశేఖర రెడ్డి గారి కోసం అంత గొప్ప గొప్ప మెసేజ్లు ఇప్పించడం జరిగింది. ఇవన్నీ మేం చేశాం. మీరేం చేశారండి? మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు? ఏం చేశారు మీరు రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి కోసం?
అంటే ఆ ఫ్లాగ్లో పెట్టుకోవడం మీద లీగల్గా ఏమైనా ప్రొసీడ్ అవుతారా మరి? అంటే కాంగ్రెస్ నేత ఓట్లు వేసుకుంటారు.
మొన్న ఎన్నికల్లో 40% ఓట్లు వైఎస్ఆర్సీపీకి వేశారు. ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు వైఎస్కి వైఎస్ఆర్ పార్టీకి సంబంధం లేదు. ఆ 40% ఆఫ్ ఓటర్లు గతంలో అంతా కాంగ్రెస్ వాళ్ళంతా మీరు మళ్ళీ బ్యాకప్ చేసుకునేటువంటి పదంలో
తప్పకుండా చేస్తాం, ఎందుకు చేయకూడదు? ఏ 35, 39% వైసీపీకి ఓట్లేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాకూడదు అని ఓట్లేసిన వాళ్ళు. అంటే గత ఎన్నికలు మొత్తము చంద్రబాబు ముఖ్యమంత్రిగా కావాలా లేకపోతే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా వద్దా అన్న లైన్ మీద జరిగింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు వద్దు అనుకున్న వాళ్ళు మొత్తం వైసీపీకి వేశారు. ఎందుకంటే కాంగ్రెస్కి ఆ ఛాన్స్ లేకపోయింది కాబట్టి, కాంగ్రెస్ వాజ్ టూ వీక్ కాబట్టి. ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు వద్దు అన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి వేశారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్స్ ఏం కాదు వాళ్ళు. వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కడికి పోయిన వాళ్ళే. వాళ్ళంతా మా వాళ్ళు, వాళ్ళంతా మా వాళ్ళండి. మా వాళ్ళని మళ్ళీ మేము ఓన్ చేసుకోవడంలో తప్పేముంది? ముమ్మాటికి ట్రై చేస్తాం. The 39% is actually belongs to the Congress. మా ఓటు బ్యాంక్ అది. చూపిస్తాం అది కూడా 2029 కల్లా.
రేవంత్ రెడ్డి గారు కామెంట్ చేశారు, కడపకు ఉప ఎన్నిక వస్తే మేమందరం ఇక్కడ వస్తాము, ఊరు వాడ తిరుగుతాము. నిజంగా మీకు తోస్తుందా కడపలో జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేస్తారని తోస్తుందా? రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆ కామెంట్ చేశారు?
రేవంత్ అన్నకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. పెద్ద మనసు ఉంది కాబట్టే అంత పెద్ద మాట చెప్పగలిగారు. We are all honoured. నేనే కాదు, ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అంతా కూడా రుణపడి ఉంది. జరిగినప్పుడు చూద్దాం.
సోషల్ మీడియా
ఇటీవల ముఖ్యమంత్రి
చేసి అమరావతి కానీ, పోలవరం కానీ, విద్యుత్ మీద ప్రతి శాఖలో కూడా 40 నుంచి 50 వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఆ డబ్బులు ఎక్కడున్నాయో తెలియదు అంటారు. సో అసలు రాష్ట్రం ఎలా నడపాలో తెలియదు అని చెప్పి సీఎం గారు.
రాష్ట్రం ఎలా నడపాలో సీఎం తెలియదు అని చెప్తున్నారు అంటే నేను నమ్మను. ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది అనుకునే జనాలు నాలుగోసారి ముఖ్యమంత్రినిగా చేశారు. అలాంటి స్టేట్మెంట్ ఇచ్చుంటాడు అని నేను అనుకోను. ఒకవేళ ఇచ్చుంటే that's very very irresponsible. He has to figure out a way how to take this forward. చాలా అన్యాయం. చంద్రబాబు గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి 2 లక్షల కోట్ల అప్పు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలుగా ఉండి 8 లక్షల కోట్ల అప్పు చేశారు. ఇక్కడ నుంచి ఎలా ముందుకు వెళ్ళాలి అనేది చంద్రబాబు గారు ఫిగర్ అవుట్ చేసుకోవాలి. అందుకు టైం పట్టొచ్చు. అందుకనే మేము ఇప్పటి నుంచి we are not special status మీద, పోలవరం మీద, రాజధాని మీద మేము ఇప్పటి నుంచి ధర్నాలు కొట్లాట్లు చేయటం లేదు. ఎందుకంటే మాకు కూడా తెలుసు he need some time. కానీ ఉచిత ప్రయాణం ఆడవాళ్ల కోసం అన్నది అది వెంటనే చేయొచ్చు కదా అన్నదే నా పాయింట్. మహిళలకు మొన్న అమలాపురంలో ఒక ఆడబిడ్డ మీద అత్యాచారం జరిగింది, నంద్యాలలో జరిగింది. ఇలాంటివన్నీ ఆపటానికే, మహిళలకు కొంచెం సెక్యూరిటీ కలిగించడానికే సచ్ అన్ ఈజీ స్కీమ్ కదా. తెలంగాణలో 2 రోజుల్లో అమలు చేశారు, ఇక్కడ ఎందుకు చేయలేకపోతున్నారు? చెయ్యండి. చేసిన తర్వాత దాని పరిణామాలు ఎలా ఉంటాయి, దాని నష్టాలు ఎలా ఉంటాయి, అది గవర్నమెంట్ ఆర్టీసీకి ఎలా భర్తీ చేయాలన్నది మీరు చూసుకోండి. కానీ మీరు ఆల్రెడీ వాగ్దానం ఇచ్చారు కాబట్టి నిలబెట్టుకోండి అని మాత్రమే మేము చెప్తున్నాం.
ప్రస్తుతం రాజకీయంగా ఉన్న పరిస్థితుల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి చాలా అవకాశం ఉందని జర్నలిస్ట్ అందరూ చెప్తున్నారు. సో ఆ యాంగిల్ మీరు ఏమైనా స్పెషల్ డ్రైవ్ లాంటివి చేపట్టుకుంటారా? పార్టీని అంటే పాత వాళ్ళని ఆహ్వానించడానికి ఏమైనా స్పెషల్ డ్రైవ్ లాంటివి?
కాంగ్రెస్ పార్టీని బలపరచాలి. అది ఒక రోజులో జరిగేది కాదు, ఒక స్ట్రాటజీతో జరిగేది కాదు. ఇది ఒక సుదీర్ఘ ప్రయాణం. కాకపోతే 5 సంవత్సరాలు టైం ఉంది. టైం ఉంది కాబట్టి ఈ టైంను సద్వినియోగం చేసుకోవాలి. ఏది చేయాల్సి వచ్చినా, ఎంత దూరం వెళ్లాల్సి వచ్చినా, ఎట్లా కొట్లాడాల్సి వచ్చినా we are ready.